కానీ ఇక్కడ ముఖ్యంగా ఇక్కడున్న సభికులందరూ కూడా పత్రికా విలేకరులే. సో మీకు అందరికీ పేరు పేరున ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ సమాజానికి దారి చూపించేది, మార్గదర్శనం చేసేది, సమాజంలో ఉన్న తప్పొప్పులను అన్నింటినీ చూపించేది పత్రికా విలేకరులు. అటువంటి ఒక ఇంటలెక్చువల్కే ఇంటలెక్చువల్ వారికి ఏదో మనం మెసేజ్ ఇద్దామని చెప్పేసి అనుకుంటే అదేదో సూర్యుడికి వెళ్ళి మనం టార్చ్ లైట్ వేసినట్లే ఉంటుందని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను. మీకు దాదాపు ఈ సమాజంలో ఉన్న అన్ని విషయాలు తెలుసు. సందర్భాన్ని బట్టేసి, సమయాన్ని బట్టేసి అది చెప్పాలా వద్దా, చెప్తే ఎట్లుంటుంది, చెప్పకపోతే ఎట్లుంటుంది అని చెప్పేసి చాలా ఆలోచించేసి తూకంలో కొలిచినట్లు ఒక్కొక్క మాటను, వాక్యాన్ని కూడా చాలా అర్థాలు వచ్చేటట్టు మీరు పొందికతోని పేపర్లో పెట్టే ముచ్చట్లు కావచ్చు, లేకుంటే టీవీలలో చెప్పే ముచ్చట్లు కావచ్చు, ఒక వాక్యం ఉత్తగానే రాదది. దాన్ని చెప్తే ఎవడేమనుకుంటాడు, ఎవరేమనుకోరు, సమాజానికి మెసేజ్ పోతుందా లేదా అని చెప్పేసి ఇంత ఆలోచించేసి మీరు రాస్తారు. సో కొన్ని విషయాలు అంటే మీరు ఇప్పుడు సమాజంలో ఏ వృత్తి చాలా గొప్పది అని చెప్పేసి మనం చాలామంది ఆలోచించినప్పుడు రాజకీయ నాయకుడు అని ఒకరు అంటారు, కానీ ఎట్లయితారు అని ఒక ప్రశ్న. డాక్టర్ అంటారు, కానీ అది ఎట్లయితుందని మళ్ళీ ఇంకో ప్రశ్న. అట్లా ప్రతి ప్రొఫెషన్కు ఇంజనీరింగ్ కావచ్చు, లాయర్ కావచ్చు, లేకుంటే మన ఇన్స్టిట్యూషనల్ మేనేజ్మెంట్ కావచ్చు, ఏదైనా సరే అతి గొప్పది అంటే దానికన్నా గొప్పది ఏదో ఉంటుంది అని చెప్పేసి ఒక వృత్తి ఉంటుంది. కానీ ఈ జర్నలిజం అనేది సెకండ్ టు నన్, అంటే ఎవరికి మేము ద్వితీయం కాదు, అయితే మేము ఫస్టే ఉంటాము, లేకుంటే వాళ్ళతో సమానంగానే ఉంటామని చెప్పేసి చెప్పుకునే ఒకే ఒక వృత్తి జర్నలిజం. ఒక మండలానికి రిపోర్టర్ ఒకరు ఉంటారు, ఒక పేపర్కు ఒక ప్రధాన పత్రికను, మామూలు పత్రికను. 100 మంది చెప్పలేని విషయము, 1000 మంది చెప్పలేని విషయము, 1,00,000 మంది లోపల్లోనే కుమిలిపోతున్న విషయాన్ని ఒక పత్రికా విలేకరి ఒక హెడ్లైన్ పెట్టేసి రాస్తే ఏంటంటే ఆ మండలము, ఆ ప్రాంతం మొత్తం ఒక వెలుతురు వచ్చేస్తూ ఉంటుంది. అంటే అంత గొప్ప అంశము ఈ పత్రికా రంగంలో ఉన్నది. అయితే యూజువల్లీ పత్రికా రంగం నేను 2006లో మా శ్రీమతి లాకావత్ హనుమంతి ఈ ఉమ్మడి వరంగల్ జిల్లాకు, ఇప్పుడు 6 జిల్లాలు, 6 నుండి 11 వరకు ఈ వరంగల్ జిల్లాకు జడ్పీ చైర్మన్ చేసిన సందర్భంగా చాలామందితో ముఖ్యంగా పత్రికా విలేకరులందరితో నేను టచ్లో ఉండేవాడిని. ఆ టైంలో మన గిరిజన సామాజిక వర్గం నుండి, అంటే బంజారా కావచ్చు, లేకుంటే ఆదివాసీ బిడ్డలు కావచ్చు, లేకుంటే ఎవరైనా కావచ్చు, వెతుకుదామంటే పొలిటికల్లో అక్కడక్కడ ఉన్నారు, కానీ పత్రికా రంగంలో ఎవ్వరూ లేని పరిస్థితి. ఆ రోజు ఏదన్నా మన బాధ చెప్పుకుందాం, లేకుంటే షేర్ చేసుకుందాం అని చెప్పేసి ఉంటే ఆ రోజు ఎవరు లేని పరిస్థితి. కానీ ఈరోజు రాష్ట్రం మొత్తంలో తమ్ముడు వెంకట్ చెప్పినట్లు దాదాపు 3000 మంది బంజారా, గిరిజన, ఆదివాసీ బిడ్డలు రిపోర్టర్లు తయారయ్యారంటే ఇది చాలా గొప్ప విషయము. అయితే రిపోర్టర్ యొక్క జీవితము నేను అర్థం చేసుకున్నది ఏంటంటే, ఒక వెలుతురిచ్చే ట్యూబ్లైట్ లాంటిది. ట్యూబ్లైట్ వెలుగు వెలుగుతూ ఉంటుంది, ఆ వెలుతురు దానికి అవసరమే లేదు. ఈ వెలుతురు కింద ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే పనికొస్తుంది. వాళ్ళు దాని నుండి ఏదైనా సాధించుకోగలుగుతుర్రా లేకుంటే సంపాదించుకోగలుగుతుర్రా అంటే పొట్టా పట్టాలాగానే ఆర్థికంగా చూస్తే గౌరవం చాలా ఉండొచ్చు కాక, కానీ ఆర్థికంగా చూస్తే, ఎందుకంటే దీంట్లో ప్రభుత్వ ఉద్యోగాలు లేకుంటే ప్రభుత్వ రంగం, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ వైద్య రంగంలో ప్రైవేట్ డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు అని చెప్పేసి అంటుంటారు, ఇంజనీర్లు కూడా అట్లుంటారు. అన్నిట్లలో కూడా ఒక బాగా ఆదాయం వచ్చే అవకాశాలు ఉన్న వనరులు ఉంటాయి. కానీ ఒక పత్రికా రంగంలో నిష్పక్షపాతంగా ఒకవేళ నిజాయితీగా చేస్తే దాదాపు వెలుతురిచ్చే ట్యూబ్లైట్ లాగానో లేకుంటే తనకు తాను మండిపోయే ఒక దీపం లాగానే ఒక పత్రికా విలేకరి జీవితం ఉంటుందనే సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయినప్పటికీ మీరు ఇన్ని తెలిసిన తర్వాత కూడా ఈ రంగాన్ని ఎంచుకొని ఈ సమాజానికి ఏదో చేద్దామని చెప్పి.